ఈ అవకాశం ఇచ్చినటువంటి, నన్ను సజీవులకు జ్ఞాపకం చేసుకొని నాకు ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి దేవాది దేవునికి నా వందనాలు, సంఘ కాపరికి నా వందనాలు చెల్లించుకుంటున్నాను. కూడి వచ్చిన విశ్వాసులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుడు సిలువలో పలికిన 7 మాటల్లో రెండో మాట నేను ధ్యానించబోతున్నాను. లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనం చదువుకుందాం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నేను నీతో చెప్పుచున్నాను. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. నేను చిన్న ప్రార్థన చేసుకున్నాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధ గొప్ప దేవ, జీవాధిపతి, సర్వాధికారి, నీకు స్తోత్రం నాయన. ఘనుడా, గొప్ప దేవుడు, నీతిమంతుడా, నమ్మదగిన వాడా, నీకు స్తోత్రం నాయన. ఎన్నిక లేని నన్ను ఏర్పరచుకున్న ప్రభా, ఇదిగో ప్రభు, ఈ మధ్యాహ్న కాల సమయంలో నా తండ్రి నీ సన్నిధానంలో ప్రభా ఈ రీతిగా నా తండ్రి యేసయ్య నువ్వు సిలువలో పలికిన ఈ 7 మాటల్లో ప్రభా ఈ రెండో మాటను ప్రభా యేసయ్య నేను ధ్యానించుటకు నా తండ్రి, ప్రచురం చేయుటకు నా ప్రభా యేసయ్య నా నోటి ద్వారా నేను పలుకుటకు అర్హత లేకపోయినా కానీ నా ప్రభా నన్ను ఎంతగానో ప్రేమించి నాకు ఈ ప్రభా యేసయ్య ఈ గొప్ప ఆశీర్వాదాలను కలిగించిన విధానం బట్టి నీకు స్తోత్రం నాయన. ఇదిగో ప్రభా నీ మాటను ప్రభా యేసయ్య నేను ప్రచురం చేసి విత్తబోచుండగా నా ప్రభా నేను కాదయ్యా మాట్లాడేది, అయ్యా నన్ను బలపరిచి నీ పరిశుద్ధాత్మ చేత ప్రభ నన్ను స్థిరపరిచి ప్రభా నాలో నీ ఉండి నా చుట్టూ నీ ఉండి ప్రభా యేసయ్య ఈ మాటను ప్రభ నీవు పలికించమని ఈ కొద్ది ప్రార్థన నీ మనకు చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధనామమున అడిగి వేడుకొని ప్రార్థించుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు ఇంచుమించు సిలువ మీద 6 గంటలు సమయం వేలాడబడ్డాడు అనమాట. ఆ వేలాడబడిన సమయంలో అంత శ్రమ నొందుతూ కూడా, అంత కష్టపడుతూ కూడా, అన్ని బాధలు పెట్టినా కూడా, మనమైతే కొంచెం కష్టపడి వచ్చినా కానీ మనం వేరే పని, ఇంట్లో పని ఏదైనా చేసుకోవడానికి చాలా అలసిపోతూ ఉంటాము. కానీ దేవుణ్ణి ఎర్రటెండలో నడిపిస్తూ అన్ని శ్రమలు పెట్టి అంత కొరడా దెబ్బలు అంత చిత్రహింసలు పెట్టినా కానీ దేవుడు 6 గంటలు ఆ సిలువలో వేలాడబడుచు 7 మాటలు పలుకుచున్నాడు. మనకి మన కొరకు ఆ 7 మాటలను మన కొరకు పలుకుచున్నారు అనమాట. దీంట్లో రెండో మాట ఏంటంటే, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉండు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అంటున్నాడు. దేవుడు ఎవరితో అన్నాడు ఈ మాట? అసలు ఏం జరిగింది? అసలు ఎందుకు అన్నాడు ఈ మాట? ఎవరు ఏం అడిగారు అని తెలుసుకోవాలంటే 39వ వచనం నుంచి మనం ఒకసారి చదువుకున్నట్లయితే, వేలాడవేయబడిన ఆ నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం.
కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానని. ఇక్కడ దేవునితో పాటు ఇద్దరు దొంగలు, గజ దొంగలను కూడా సిలువ వేయబడినట్లు మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. వారిలో ఒకడు మొదటి దొంగ అంటున్నాడు దేవుణ్ణి దూషించుతూ, వేలాడవేయబడిన నేరస్తుల్లో ఒకడు ఆయనను దూషించుచు. అక్కడ కూడా ఇప్పుడు వాళ్ళు గతించిన సమయం చూసుకుంటే ఎన్నో పాపాలు, ఎన్నో మోసాలు, ఎన్నో అతిక్రమాలు, ఎన్నో వ్యభిచారాలు, ఎన్నో హత్యలు చేసి ఘోర పాపులుగా ఎంచబడితేనే ఆ రోమన్స్ కాలంలో వాళ్ళని సిలువ వేయబడటం జరిగిందనమాట. ఎంత ఘోర పాపులైతేనే వాళ్ళని సిలువ వేస్తారనమాట. అప్పుడు వారిని ఆ సిలువలో వేలాబడుచు కూడా అతను దేవుని దూషిస్తున్నాడు. అంటే దేవుని గురించి తనకి తెలియదు అంటారా? తెలుసు, కొంచెం కాకపోయినా కొంచెమైనా తెలుసు. ఆయన ఆశ్చర్యకరుడని తెలుసు, ఆశ్చర్యకార్యాలు చేసేవాడని తెలుసు. ఆ సమయంలో కూడా ఆ మొదటి దొంగకి పశ్చాత్తాపం కానీ, ఆ గర్వము, అది అహంకారము, ఇవన్నీ చూసుకొని తను ఏమంటున్నాడో చూడండి. అక్కడ కూడా దేవుణ్ణి దూషిస్తున్నాడు. దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మల్ని కూడా రక్షించమని అంటున్నాడు అనమాట. నీవు క్రీస్తువు కదా, ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేసావంట కదా, ఉమ్ముతో చూపునిచ్చావు, చనిపోయిన వారిని లేపేవంట కదా అని చెప్పేసి ఆయన చేసిన ఆశ్చర్యకార్యాలని ఆయనకి గుర్తు చేస్తూ, అంటే మనం ఈ లోకానుసారంగా మనం చూసుకుంటే, చిన్నపిల్లలు మనం చూసుకుంటే వారి ఆటలు ఏదైనా పోటీ వస్తే, ఏదైనా గొడవ వస్తే, ఏదైనా తగాదు వస్తే, నీకు దమ్ముంటే మా నాన్న తీసుకురా, ఏదో ఒకటి అంటా ఉంటారు. అట్లాగా దేవుణ్ణి దూషిస్తూ హేళన చేస్తూ ఆ దొంగ మాట్లాడుతున్నాడు. అతను చనిపోబోతున్నాడని, కొద్ది నిమిషాలు అతను చనిపోబోతున్నాడని తనకి తెలుసు. ఆ పశ్చాత్తాపం అనేది, ఆ భయం అనేది తనకి లేకుండా తన్ని మరణించబోయే ముందు కూడా దేవుణ్ణి దూషిస్తున్నాడు అనమాట. నువ్వు ఇన్ని ఆశ్చర్యకార్యాలు చేసావంట కదా, నువ్వు ఇన్ని అద్భుత కార్యాలు చేసావుగా, ఆ 3 మేకులు నువ్వు తీసేసుకోలేకపోతున్నావా, ఆ ముళ్ళ కిరీటం నీకు తీసేసుకునే శక్తి లేదా అని దూషిస్తూ, నిన్ను నువ్వు రక్షించుకో, మమ్మల్ని కూడా రక్షించు, రక్షిస్తే యథాస్థితిలో నేను మళ్ళా దొంగతనాలు చేసుకుంటూ, మళ్ళా హత్యలు చేసుకుంటూ, వ్యభిచారాలు చేసుకుంటూ నా జీవితం నేను గడుపుతాను అన్నట్లు మాట్లాడుతున్నాడు అనమాట దేవుడు. అక్కడ మనం చదువుకున్న చదువు అక్కడ మాటలను బట్టి చూసుకుంటే అంత కనిపించదు. తను ఎంత అహంకారంతో మాట్లాడాడో, ఎంత గర్వంతో మాట్లాడాడు అన్నది ఆ మాటల్లో తెలియదు. కానీ తను ఎంత అహంకారంతో, గర్వంతో, పశ్చాత్తాపం లేకుండా, ఓర్పు లేకుండా ఎట్లా మాట్లాడాడో మీకు తెలుసా అన్న విషయానికి వస్తే, తను ఎట్లా మాట్లాడాడో రెండో దొంగ చెప్తున్నాడు అనమాట. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? నువ్వు కొన్ని నిమిషాల్లో, కొన్ని సెకండ్స్లో మరణించబోతున్నావు. నువ్వు ఇంతకాలం నువ్వు ఎంతో పాపం చేసి ఉన్నావు, కానీ నీకు భయం అనేది లేదు, దేవుని పట్ల పశ్చాత్తాపం అనేది లేదు. నువ్వు ఇంకా దేవుణ్ణి దూషిస్తూ మాట్లాడుతున్నావు. నువ్వు దేవునికి భయపడవా? నువ్వు అదే శిక్షా విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు. ఆ రెండో దొంగ అక్కడ మొదటి దొంగని గద్దిస్తూ, ఈయనకి ఇది న్యాయం కాదు, మనమైతే ఎన్నో పాపాలు చేశాం కాబట్టి మనకి ఇది న్యాయమే, మనకు సిలువ వేసినను, మనల్ని కొట్టినను, చిత్రహింసలు పెట్టినను మనకి ఇది న్యాయమే, కానీ ఆయనకి ఇది న్యాయం కాదని చెప్పేసి అక్కడ యూటిలైజ్ చేసుకుంటున్నాడు. రెండో దొంగ తను తాను గ్రహించుకొని, తను తాను సరి చేసుకొని అక్కడ పశ్చాత్తాపంతో చాలా ఓర్పుతో సహనముతో, అయ్యో నేను ఇంకా కొద్ది నిమిషాలు మరణించబోతున్నాను, ఇప్పుడు కూడా నా మార్పు నేను గ్రహించకపోతే ఎలా, నువ్వు గ్రహించట్లేదు అని చెప్పేసి మొదటి దొంగని హెచ్చరిస్తూ తన్ను తాను తగ్గించుకొని, తన్ను తాను గ్రహించుకొని తన పరిస్థితిని మార్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు అనమాట. ఆ టైంలో దేవుడు ఆ రెండో దొంగను పట్టుకున్నాడు. మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటిని తగిన ఫలం పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని ఆ మొదటి దొంగను గద్దించి, రెండవ దొంగ ఆయనను చూచి, యేసు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమనెను. ఆ రెండో దొంగ ఏమంటున్నాడంటే తన్ని తాను సరిచేసుకున్నాడు. అక్కడ మొదటి దొంగను గద్దించిన తన పరిస్థితి మారదని తెలుసుకొని రెండో దొంగ అంతకాలం చేసిన పాపాన్ని తన పాపాన్ని కప్పుకొనక ఒప్పుకొని విడిచిపెట్టి, అయ్యా నీ రాజ్యంలోనికి నీవు వచ్చినప్పుడు ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని అన్నాడంట. అక్కడ అంతమంది ఉన్నా కానీ దేవా తండ్రి, తండ్రి కుమార అని పలికారే తప్ప యేసు అని ఎవ్వరు పిలవలేదట, యేసు అని ఎవరు పలకలేదంట. ఆ రెండో దొంగ మాత్రం యేసు నీ రాజ్యంలోనికి నీవు వచ్చినప్పుడు నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. యేసు అంటే అర్థం ఏంటి? రక్షకుడు అంటే రక్షించేవాడు. అంటే ఈ లోకంలో లోకానుసారంగా జీవించినా కానీ యేసు గురించి కొంచెం కాకపోయినా కొంచెమైనా జ్ఞానోదయమై ఉన్నాడు ఆ రెండో దొంగ. అందుకని యేసు నీ రాజ్యంలోనికి నీవు వచ్చినప్పుడు ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని చెప్పేసి ఎంతో తగ్గించుకొని ఎంతో సమాధానకరంగా ఎంతో పశ్చాత్తాపంతో ఆయన అడిగిన వెంటనే ఆయన ఏమన్నాడంటే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండు. విత్ ఇన్ సెకండ్స్లో ఆ రెండో దొంగ అడిగిన వెంటనే, అసలు మీరు చేసిన పాపాల వల్ల కదా నాకు ఈ శ్రమ, నాకు ఈ కొరడా దెబ్బలు, నాకు ఈ చిత్రహింసలు, నా తలపైన ముళ్ళ కిరీటం, ఇవన్నీ ఎత్తి చూపి తనని బాధపరచలేదన్నమాట ఆ దొంగని. విత్ ఇన్ సెకండ్స్లో అసలు అంత ప్రేమ గలవాడు మన దేవుడు. విత్ ఇన్ సెకండ్స్లో ఆ దొంగని నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువని ఒక ఆత్మను పట్టుకున్నాడు దేవుడు. ఆ టైంలో తను తగ్గించుకోవటం వల్ల, యూటిలైజ్ చేసుకోవటం వల్ల, గ్రహించుకోవటం వల్ల ఆ దొంగ రక్షించబడ్డాడు. తను నిత్య రాజ్యానికి వారసుడయ్యాడు, దేవునితో పాటు ఉన్నాడు అనమాట. అట్లాగే మనం మన జీవితంలో సంవత్సరాలు గడిచిపోతున్నాయి, రోజులు గడిచిపోతున్నాయి, దినములు గడిచిపోతున్నాయి, పరిశుద్ధ దినములు గడిచిపోతున్నాయి, పండుగలు గడిచిపోతున్నాయి. కానీ మనలో మార్పు ఎక్కడ? మనలో మార్పు అంటే సంవత్సరం సంవత్సరం గుడ్ ఫ్రైడే రోజున ఉపవాసం ఉండి తెల్లని వస్త్రాలు ధరించుకొని ఆ టైం వరకు ఇదిగా ఉంటే సరిపోదు కదా. మనం ఏ స్థితిలో ఉంటున్నాం? మొదటి దొంగ వలె ఆయన దూషించే స్థితిలో ఉంటున్నామా, లేకపోతే అపహసించే స్థితిలో ఉంటున్నామా, ఎలాంటి స్థితిలో ఉంటున్నామో మనల్ని మనం ఈ ఒక్కసారి మధ్యాహ్న కాల సమయం మనల్ని మనం పరీక్ష చేసుకోవాలన్నమాట. రెండో దొంగ వలె పశ్చాత్తాపం కలిగి ఉంటున్నామా, సమాధానంగా ఉంటున్నామా, తగ్గింపు స్వభావం కలిగి ఉంటున్నామా, మనము తగ్గించుకొని ఆయన్ని హెచ్చించేవారుగా ఉంటున్నామా, ఆయన్ని తగ్గించి మనం హెచ్చించేవారుగా ఉంటున్నామా, ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలన్నమాట. అప్పుడు దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు అసలు? మన పట్ల ఎందుకు ఆయనకంత ప్రేమ? ఆయన అంతటి శ్రమను పొందుకోవడానికి కారణం మనమే, మన పాపములే. అయినను ఆయన మనల్ని ఎక్కడ విడిచిపెట్టుకోకుండా ఆయన ఈ లోకానికి వచ్చాడు. యోహాను సువార్త 3:16 మనం చూసుకుంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. లోకం అంటే చెట్లు, పుట్లు, రాళ్ళు, రప్పలు, కోళ్ళు, కుక్కలు ఇవా కాదు. లోకము అంటే మనము, లోకంలో జీవిస్తున్న మనము. అంటే మన కొరకు ఆయన అంత శ్రమ పొందవలసిన అవసరం ఏంటి? ఆయన అంత త్యాగం చేయాల్సినంత అవసరం ఏంటి? ఎందుకంటే ఇప్పుడు దేవుని దగ్గర దేవదూతలు ఉంటారు కదా, అక్కడ వారిలో ఒక దేవదూత దేవునితో పాటు ఆ స్థితిని కోరుకుందట. దేవునితో పాటు ఆ స్థితిలో, ఆ సింహాసనంలో కూర్చోవాలని చెప్పేసి కోరుకున్నప్పుడు దేవుడు తన దగ్గర నుంచి ఆ దూతని త్రోసివేశాడంట. ఏం చేశాడు? త్రోసివేశాడంట. కానీ ఆ దేవదూతలకి త్రోసివేసిన వారికి మరలా దేవుని దగ్గరికి చేరే అవకాశం లేదు. అటువంటి ఆప్షన్ దేవుడు ఇవ్వలేదన్నమాట. అటువంటి అవకాశం దేవుడు ఇవ్వలే. కానీ మనం మన పాపముల వల్లే కదా ఆయన అంత శ్రమ పొందుతుంది, మన దోషముల వల్లే కదా, మన అతిక్రమముల వల్లే కదా ఆయన అంత బాధపడి అన్ని కొరడా దెబ్బలు కొట్టించుకొని అంత నలగొట్టబడింది మన పాపముల వల్లే కదా. కానీ మనం ఆయన శ్రమ ఎందుకు గ్రహించుకోలేకపోతున్నాము? వాక్యం వింటున్నాము, వెళ్ళిపోతున్నామే. కానీ ఆయన శ్రమను ప్రతిదినం మనం జ్ఞాపకం చేసుకుంటే ఎందుకు జ్ఞాపకం చేసుకోలేకపోతున్నాం అంటే ఆ బాధను మనం తాళలేమని చెప్పేసి తండ్రి అయిన దేవుడు తన కుమారుని ఈ పంపించి తన్ను తాను అప్పగించుకొని రిక్తునిగా చేసుకొని తన్ను తాను పూర్ణముగా బలి అయ్యి సిలువలో వేలాడబడ్డాడు. అదే కొరడా దెబ్బలు, అవే ముళ్ళ కిరీటం. ఏదైనా చిన్న ముళ్ళు గుచ్చుకుంటే మనం తట్టుకోలేము, ఎంతో బాధపడతాము. అలాంటిది అంత శ్రమను మనం తీసుకోలేము, తట్టుకోలేమని చెప్పేసి ఎంత ప్రేమ చూడండి మన పట్ల దేవుడికి. మనల్ని ఎంతగానో ప్రేమించాడు. ఏమి లాభం మన నుంచి దేవునికి? మనం ఏదైనా ఇచ్చామా దేవునికి? మన నుంచి ఏదైనా కోరుకుంటున్నాడా? ఒక్కసారి మధ్యాహ్నకాల సమయంలో జ్ఞాపకం చేసుకోవాలి. మనల్ని ఎంతగానో ప్రేమించాడంటే ఆయన అంత శ్రమను అనుభవించాడు. అక్కడ ఆ సిలువ వేయబడినప్పుడు చుట్టూ జనం, దేవుడు 3.5 సంవత్సరాలు పరిచర్య చేసినప్పుడు ఎన్నో కార్యాలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చేయించుకొని ఆ జనము, దేవుని చుట్టూ ఉన్న ప్రజలు ఆ కార్యాలన్నింటినీ పొందుకొని అవసరతలన్నింటినీ తీర్చుకున్నారు. సిలువ వేయబడేటప్పుడు సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేశారంట. దేవుడు అద్భుత కార్యాలు చేశాడు, ఆశ్చర్య కార్యాలు చేశాడు, దేవుడు గొప్పవాడని వారికి తెలియదా? కానీ ఎందుకు సిలువ వేయండి, సిలువ వేయండి అని వారితో పాటు ఎందుకు ఆ జనం కూడా కేకలు వేశారు? ఎందుకంటే ఎంత అంటే ఈ లోకంలో చూసుకుంటే ఎంత స్వార్థపూరితమైన హృదయం కలిగి మనం ఉంటున్నాము అంటే, మనకి ఏదైనా ఒకరి వల్ల ఏదైనా బాధ సంభవిస్తుంది, ఒకరి వల్ల ఏదైనా అపాయం సంభవిస్తుంది అని అంటే చక్కగా మనం పక్కకు తొలగిపోతాం అనమాట. అలాంటి స్థితి దేవుని విషయంలో కూడా కనిపిస్తుంది. ఎన్ని కార్యాలు, చనిపోయిన వారిని లేపాడు, స్వస్థత కలిగిన ఎన్నో గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు వారు చూసి పొందుకొని అనేక మేలులు పొందుకున్నా కానీ వాళ్ళు ఆ ప్రజలు ఏమంటున్నారంటే సిలువ వేయండి, సిలువ వేయండి అని కేకలు వేస్తున్నారంట. అంటే దేవుని గురించి తెలియని వ్యక్తి సైన్యాధిపతి పిలాతు ఈయన నిరపరాధి, ఈయన అపరాధి కాదు, నిరపరాధి అని ఆయనకున్నటువంటి జ్ఞానము కూడా అక్కడున్న ప్రజలకి లేదు. కానీ ఈ మధ్యాహ్న కాల సమయంలో మనం గ్రహించుకోవాల్సిన విషయం ఏంటంటే, మొదటి దొంగ వలె ఉంటున్నాము, లేకపోతే ముద్దు పెట్టుకొని అప్పగించిన యూదా ఇస్కరియోతు వలె మనం మన అతిక్రమములను బట్టి, మన క్రియలను బట్టి, మన ఆలోచనను బట్టి, మన తలంపులను బట్టి, మాలో మార్పు లేనటువంటి జీవితాన్ని బట్టి ఆయనని ముద్దు పెట్టుకొని అప్పగించేవారుగా మనం నటించే స్థితిలో ఉంటున్నాము. లేదా ఆయన నుంచి అన్ని కార్యాలు మనం పొందుకొని అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు అన్ని మన అవసరతలన్నింటినీ, ఏదైనా బాధ రాగానే దేవుడు గుర్తొస్తాడు. ఆ బాధ తీరిపోగానే దేవుడు గుర్తురాడు. అలాంటి స్థితిలో ఆ జనం ఉన్నారు. ప్రస్తుతం మనం కూడా అట్లాంటి స్థితిలో ఉన్నామో, ఉంటున్నామో, ఉండలేదు అన్నది ఎవరి మనసుకి ఎవరి అంతరంగానికి వాళ్ళే తెలుస్తుంది. వాళ్ళకి వాళ్ళ దేవుడికి తప్ప పక్కన మనిషికి తెలియదు. కాబట్టి ఈ వాక్యం నేను ఏం చెప్తున్నానంటే, ఒక్కసారి మనల్ని మనం సరి చేసుకోవాలి. ఎన్నో పండుగలు వస్తున్నాయి, మంచి శుక్రవారాలు వస్తున్నాయి, వెళ్తున్నాయి, కానీ మన జీవితంలో మార్పు అనేది ఉండట్లేదు. ఉంటుందో ఉండట్లేదు ఒక్కసారి మనల్ని మనం పరీక్ష చేసుకోమని ఈ మధ్యాహ్న కాల సమయంలో చెప్తున్నాను. ఆ రెండో దొంగ small prayer but sincere prayer, కొద్ది ప్రార్థన అయినా కానీ హృదయపూర్వకంగా చేశాడట. కొద్ది ప్రార్థన అయినా తను పలికిన రెండు మాటలైనా కానీ, యేసు నీ రాజ్యంలోనికి నీవు వచ్చినప్పుడు ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అన్నప్పుడు ఆ మాటలో దేవుడు తనలో ఎంత విధేయతని, వినయమును, తన హృదయాన్ని గ్రహించాడు. కాబట్టి నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందు అని నిశ్చయంగా నేను నీతో చెప్పుచున్నాను అన్నాడు. ఒక్కసారి మనం ఈ మధ్యాహ్నకాల సమయంలో జ్ఞాపకం చేసుకుంటే మనల్ని మనం మన జీవితంలో దేవుని పట్ల ఎలా జీవిస్తున్నాము, ఎలా ఏవి తీసేసుకోవాలి. నలుమూలల నుంచి వాక్య ప్రచారం మనకు అందుతుంది. వాక్యం మనకు అందుతున్నా కానీ గ్రహించే స్థితిలో ఉంటున్నాము, విడువబడే స్థితిలో ఉంటున్నాము, విడిచిపెట్టే స్థితిలో ఉంటున్నాము, మనం గ్రహించుకోవాలన్నమాట. వాక్యము రాబోయే దినాల్లో కరువైపోతుంది. ప్రకటనలో రాశాడు, రాబోయే దినాల్లో వాక్యం కరువైపోతుంది, ప్రార్థన కరువైపోతుంది, రహస్యంగా చేసుకోవాల్సిన అవసరాలు వస్తాయి, ఎన్నో శ్రమలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్లు మనకి వాక్యము అందుతున్నప్పుడే వాక్యాన్ని మనము స్థిరపరచుకుని మన హృదయాల్లో భద్రపరచుకొని స్టాక్ చేసుకోవాలన్నమాట. మనకి అంటే ఏదైనా కరువు వచ్చింది అంటే ఈ లోకానుసారంగా చూసుకుంటే 2-3 రోజులు నీళ్లు రావంట, 2-3 రోజులు కరెంట్ ఉండదంట అని అంటే మనం ఎంత జాగ్రత్త పడతాము, ఎక్కడెక్కడ అన్ని తీసుకొచ్చి నీళ్లు పట్టుకుంటాము, డబ్బాలు ఛార్జింగ్లు పెట్టుకుంటాము. అట్లాగే మనం కూడా దేవుని వాక్యం మనకు అందేటప్పుడు మన హృదయాల్లో దేవుని వాక్యాన్ని మన హృదయాల్లో స్టాక్ చేసుకోవాలి, భద్రపరచుకోవాలి, దాన్ని నెమరేసుకునే స్థితిలో మనం ఉండాలన్నమాట. మనల్ని మనం సరి చేసుకునే స్థితిలో ఉండాలన్నమాట. ఒక స్త్రీ గురించి నేను విన్నాను. అయితే తను ముస్లిమ్స్ అన్నమాట. అయితే ఇట్లాగే ఏదో పని మీద బయటికి వెళ్ళినప్పుడు ఒక శబ్దం ద్వారా దేవుని వాక్యం తన మనసుని పట్టుకుంది, తన మనసుని తాకింది అనమాట. ఆ తాకిన వెంటనే దేవుడు ఒక్కసారి పట్టుకున్నాడు. ఆమె మారు మనసు పొందాలి, దేవునిలో ఎదగాలి, రక్షణ పొందాలి అని చెప్పేసి అటువంటి ఆలోచన కలిగి ఉంది. కానీ ఆత్మీయంగా తను ఆ ఆలోచన కలిగి ఉన్నా కానీ భౌతికంగా తన ఫ్యామిలీ, తన కుటుంబం దాన్ని ఒప్పుకోవట్లేదు. ప్రార్థనకి వెళ్తానంటే ఒప్పుకోవట్లేదు, ప్రార్థన చేసుకుంటానంటే ఒప్పుకోవట్లేదు. అసలు దేవుని పేరు మాట్లాడితేనే తనని చిత్రహింసలు పెట్టి కొట్టే పరిస్థితి అనమాట. అన్ని చిత్రహింసలు పడుతూ కూడా తను ఏం చేసిందో చూస్తే ఆ ఇంట్లో ప్రార్థన చేసుకొని ఇవ్వట్లేదు, ప్రార్థనకు వెళ్ళనివ్వట్లేదు, వాక్యం విననివ్వట్లేదు, వాక్యం చదువుకొనివ్వట్లేదు. తను ఏం చేసిందంటే తనకి ప్రార్థనా గది, నాకు విన్నప్పుడు చాలా ఆశ్చర్యం వేసింది తన జీవితం గురించి. తనకు ప్రార్థనా గది ఏదంటే బాత్రూమ్. తను స్నానానికని వెళ్ళి అక్కడే గంటలు గంటలు ఉండి ప్రార్థన చేసుకుంటూ ఉందంట. ఆ పరిస్థితి అనమాట. ఆ సహోదరి ఎంత దేవుడు ఎంతగా పట్టుకున్నాడో చూడండి. మనకి ప్రార్థన చేసుకోవాలంటే మనకి సపరేట్ గదులు, మనకి సపరేట్ మందిరాలు ఇవేం అవసరం లేదు. మన హృదయంలో చేసుకున్నా కానీ ప్రార్థన. దేవుడు తనని ఎంతగా ఆశీర్వదించాడంటే, ఒకప్పుడు తను ప్రార్థన చేసుకుంటానంటే, వాక్యం వింటానంటే, వాక్యం చదువుకుంటానంటే ఒప్పుకొని ఆ కుటుంబము ఒకనొక ఇంకా తన ప్రార్థన వల్ల, తన బాత్రూంలో చేసిన ఆ ప్రార్థన వల్ల, ఏంటి ఇది బాత్రూంలోకి వెళ్ళి గంటలు గంటలు ఉంటుంది, అసలు ఏం చేస్తుంది అని చెప్పేసి దానికాడ కూడా కొట్టేవారట. అయినా కానీ ఆమె ప్రార్థన మానలేదు, దేవుని విడిచిపెట్టలేదు, దేవుని ఎడబాయలేదు. విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఆ కుటుంబాన్ని నోవాహు కుటుంబంగా దేవుడు ఆశీర్వదించి గొప్ప పరిచర్యను, గొప్ప సంఘాన్ని వాళ్ళే, ఆ కుటుంబమే ఆమెను కొట్టిన తన భర్త కానీ తన అత్తమామలు కానీ వాళ్ళే తనకు ఒక సంఘాన్ని కట్టించి వారే దేవుని వాక్యాన్ని ప్రచురం చేసే వారిగా దేవుడు ఆశీర్వదించారు. ఆమె ప్రార్థన అంతగా ఆశీర్వదించబడింది. మన ప్రార్థన మన జీవితాన్ని మారుస్తుంది, మన ప్రార్థనే మన పరిస్థితులు మారుస్తుంది. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి, మనం ఈ మధ్యాహ్న కాల సమయంలో ఎలా ఉంటున్నామో దేవుని పట్ల. మొదటి దొంగ వలె దూషించే వారిగా ఉంటున్నామా? దేవుని అవసరానికి వాడుకొని ఆ మేలులు పొందే అంతవరకే దేవుని పట్ల మనం నీతిగా విశ్వాసం కలిగి ఉంటున్నామా? ఎలా ఉంటున్నాము అంటే దేవుణ్ణి ముద్దు పెట్టుకొని అప్పగించే నటించే తత్వం, అంటే నటన, అట్లా అలాంటి స్థితిలో మనం ఉంటున్నామా? ఆ దేవుని అవసరతలన్నీ తీర్చుకొని సిలువ వేయండి సిలువ వేయండి అని కేకలు వేసే ప్రజలుగా మనం ఉంటున్నామా? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఆ రెండో దొంగ ఆ సమయంలో, ఆ మొదటి దొంగ తను అంత అహంకార స్వభావం, తన గర్వము ఉండి దేవుణ్ణి దూషించి అక్కడ ఏం కోల్పోయాడంటే నిత్య రాజ్యాన్ని కోల్పోయాడు, దేవుని రాజ్యాన్ని కోల్పోయాడు, దేవునితో పాటు ఉండే స్థానాన్ని కోల్పోయాడు, రక్షణను కోల్పోయాడు. తన నోటి నుంచి వచ్చిన ఆ గర్వపు మాటలు దేవుని దూషిస్తూ మాట్లాడి తను అంతటి స్థితిని కోల్పోయాడు. కానీ రెండో దొంగ తను తాను సరి చేసుకొని గ్రహించుకొని, అయ్యా ఒక్కసారి నా పాపములను క్షమించయ్యా, నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో అని ఆ కొద్ది మాటలు తన్ని నరకానికి వెళ్లకుండా ఆపేసి దేవునితో పాటు ఉండటానికి అవి ఉపయోగపడ్డాయి అన్నమాట. ఈ మధ్యాహ్న సమయంలో మనం కూడా రెండో దొంగ వలె మనం ఉండాలి. ఎఫెసీ రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చదువుకున్నట్లయితే, దినములు చెడ్డవి కనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడు దేవుడు? దినములు చెడ్డవి కనుక. అవును, మనం ప్రస్తుతానికి ఏ దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాము? మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాము? ఎన్నో అపాయాల నుంచి దాటొచ్చాము, ఎన్నో తెగుళ్ళ నుంచి, ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో బాధల నుంచి దేవుడు దాటిస్తూ వస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, దినములు చెడ్డవి కనుక సమయం పోనీయక. సమయం మనకి ఎంతగానో దొరుకుతుంది. ఈ సమయం లేని వారు ఎంతో మంది ఉన్నారు. రాబోయే కాలంలో అసలు ఈ సమయం దొరకదు, వాక్యం దొరకదు, ప్రార్థన చేసుకోవడానికి సమయం ఉండదు, వాక్యం కరువైపోతుంది. సమయమును సద్వినియోగపరచుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూసుకొనుడి. అజ్ఞానులు అంటే ఎవరు? ఆ మొదటి దొంగ లాంటి వాళ్ళు అన్నమాట. దేవుణ్ణి సిలువేయండి సిలువేయండి అని పలికారు చూసారా, ఆ ప్రజలు లాంటి వారు. దేవునితో పాటు ఉండి దేవునికి పరిచర్య చేసి అంతగా దేవునితో నలిగి ముద్దు పెట్టుకొని దేవుణ్ణి అప్పగించాడు చూసారా, యూదా ఇస్కరియోతు. తను అజ్ఞాని. కానీ మనం అలా ఉండకూడదు, అలాంటి స్థితిలో ఉండకూడదు. దినములు చెడ్డవి కనుక సమయం పోనీయక సద్వినియోగపరుచుకొనుచు అజ్ఞానుల వలె కాక, అంటే లోకస్తులుగా మనం ఉండక. ఇది శాశ్వతం కాదు, ఈ లోక స్నేహాలు శాశ్వతం కాదు, ఈ లోక బంధాలు శాశ్వతం కాదు. అజ్ఞానుల వలె అట్లా ఉండకుండా జ్ఞానము కలిగిన వారిగా మనల్ని మనం సరిచేసుకొని నడుచుకోవాలని చెప్పేసి ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ మాటలు ముగించబోతున్నాను. మనం ఒక్కసారి వాక్యాన్ని విన్నట్లయితే ఒక్కసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలన్నమాట. మనలో అంటే ఎవరి వ్యక్తిగత జీవితం వారికి తెలుస్తుంది, దేవునికి తెలుస్తుంది. మనలో ఏమి తీసేసుకోవాలో, ఏమి ఉంచుకోవాలో, ఎలా నలిగితే, ఎంతటి విశ్వాసం కలిగి ఉంటే దేవుని దగ్గరకు వెళ్తామో. మనం అంత గ్రహింపు లేని వారు కాదు. మనం ఏది చేస్తే దేవునికి దగ్గరగా ఉంటామో. దావీదు నా హృదయానుసారుడు అంటున్నాడు. ఎందుకు? దేవుడి పట్ల దావీదు అంతటి విధేయత, అంతటి ప్రవర్తన, అంత నీతిగల ప్రవర్తన కలిగి ఉన్నాడు కాబట్టి దావీదు నా హృదయానుసారుడు అంటున్నాడు. కానీ మనం దేవుడి నుంచి ఆ మాట మనం పలికించుకుంటున్నామా? ఆ స్థితిలో మనం ఉంటున్నామా? దేవుడు దావీదు ఇరుకు బండలో ఉండి ప్రార్థించగా విశాల స్థలముందు ఉండి దేవుడు ఉత్తరం ఇచ్చాడు. మనము నిజమైన విశ్వాసం కలిగి ప్రార్థిస్తే ఏ పరిస్థితిలో ఉన్నా కానీ దేవుని దగ్గర నుంచి మనకు సమాధానం వస్తుంది. ఎందుకంటే దేవుడు అంతగా మనల్ని ప్రేమించాడు కాబట్టి. మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఈ మధ్యాహ్నకాల సమయంలో ఆ రెండో దొంగ వలె పశ్చాత్తాప జీవితం కలిగి, సమాధానం కలిగి, ఓర్పును కలిగి తగ్గించుకుంటూ దేవుని హెచ్చిస్తూ దేవుని పరిచర్యలో వాడబడే స్త్రీల వలె, పురుషుల వలె, దేవుని పరిచర్యలో భారంగా ప్రార్థన చేసే వలె, ఆత్మల భారం కలిగి సంఘం పట్ల అట్లా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.